హాయ్ అండి, welcome to Suma School. If 60% of 3/5 of a number is 36, then the number is. ఒక నెంబర్లో 60%లో 3/5 పార్ట్ అనేది 36 అట. ఆ నెంబర్ ఏంటి అని అడుగుతున్నాడు. ఆప్షన్స్ 80, 100, 75, 90. ఇప్పుడు మనం దీనికి ప్రాసెస్ చూద్దాం. ఆ నెంబర్ని ఎక్స్ అనుకుంటున్నాను నేను. Let the number is x అనుకుందాం. ఇప్పుడు ఏమన్నాడు? ఎక్స్లో 60%లో, అవునా, 60/100, ఇందులో 3/5 part, 3/5 part is equal to ఎంత అన్నాడు? 36 అన్నాడు, అవునా? ఇప్పుడు వాడు క్వశ్చన్ ఇచ్చింది ఇదన్నమాట. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేయండి. చూడండి, 0 0 కట్టు, 2 3 జా 2 5 జా, అంతే కదా. X into 9/25. Then x is equal to 9/25 is equal to బయటికి తీసుకెళ్ళండి, 25/9 అవుతుంది. 9 టేబుల్లో కట్ చేయండి, 9 1 జా 9 4 జా, సో 25 4 జా 100. ఎక్స్ is equal to ఎంత? 100. ఆప్షన్ బి అనేది ఆన్సర్ అవుతుంది. ఇట్లాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మనం ఆన్సర్ నుంచి వెళ్ళాలి. ఆన్సర్ నుంచి వెళ్తే చూడండి, 100లో 60% అంటే 60ఏ కదా. ఆ 60లో 3/5 పార్ట్ 36 వస్తుందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఆన్సర్ పెట్టేయాలి. Thank you.